Praise the Lord, good morning. ఈ దిన దేవుని వాగ్దానము యెహోషువ గ్రంథము ఒకటవ అధ్యాయము ఐదవ వచనము ఆరవ వచనము ద్వారా దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు బ్రతుకు దినములన్నిటిని ఏ మనుషుడు నీ ఎదుట నిలవకయుండును. నేను మోషేకు తోడయుండును, నీకును తోడయుందును. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను. నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము. హల్లెలూయా. దేవునికి ప్రియ కుమార్తె కుమారుడా, ఈ దినము ప్రభువైన యేసుక్రీస్తు నీతో స్పష్టముగా మాట్లాడుతున్నారు. అవును, ఆ దినము మోషే తరువాత నాయకత్వాన్ని యెహోషువకిచ్చి నడవమన్నప్పుడు యెహోషువ మరి దిగులు చెందాడేమో. అయితే యెహోషువతో దేవుడు మాట్లాడుతున్న మాట, నేను నిన్ను విడువను, ఎడబాయను, ఈ ఇశ్రాయేలు ప్రజలకు నాయకుడిగా ఉండు, నేను నిన్ను నడిపిస్తాను, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండని మాట్లాడి గొప్ప విజయాలను అందించాడు యెహోషువకు దేవుడు. ఈ దినము పరిశుద్ధాత్మ దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు నీతోనే స్పష్టంగా మాట్లాడుతున్నారు. అవును, ఈ కుటుంబాన్ని నేను ఎలా నడిపించగలను? నా బిడ్డలు నేను ఎలా పోషించుకోగలను? నా యొక్క భార్యను నేను ఎలా సంరక్షించుకోగలను? నా బిడ్డలకు మంచి చదువు నేర్పించగలనా? నా బిడ్డలకు మంచి భోజన సదుపాయాలు అందించగలనా? నా భార్యను సన్మానించి ప్రేమించగలనా అని ఈరోజు సతమతం అవుతున్నావా? ఒక కుటుంబానికి మరి తండ్రిగా భర్తగా ఉన్న నీవు నీ నాయకత్వాన్ని ముందుకు సాగించలేనని భయపడుతున్నావా? అయితే ఈరోజు ప్రభువైన యేసుక్రీస్తు వారు నీతో మాట్లాడుతున్నారు. నేను నిన్ను విడువను, నేను నిన్ను ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు, నేను నీకు సహాయం చేస్తాను. యెహోషువకు సహాయం చేసిన దేవుడు నీకును గొప్ప సహాయం చేసి నిన్నును నీ కుటుంబాన్ని పోషించి సంరక్షించి కాచి కాపాడుతానని ఈ దినాన వాగ్దానం ద్వారా నీతో మాట్లాడిన ప్రభువైన యేసుక్రీస్తు వారు మోకరించి నీవును నీ బిడ్డలను నీ భార్య నీ కుటుంబం కలిసి కుటుంబ ప్రార్థన ద్వారా వేడుకొనగలిగితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తానని ఈ దినము వాగ్దానం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఆమేన్. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు నాయన. నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ దినము వాగ్దానములు విన్న, వాగ్దానం చూసిన ప్రతి బిడ్డను వారి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించి నీ సహాయం దయచేయండి. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఛానల్ చూస్తున్న నీవు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయవలసిందిగా దేవుని నామమున మనం చేస్తున్నాను.